శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ కార్తీక దామోదరాయ నమో నమః. శ్రీ తులసీదాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణాయ నమో నమః. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియా శుభే నమో మోక్షప్రదే దేవి నమః సంపత్ప్రదాయిని. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతః యథాగ్రే సర్వదేవాశ్చ తులసీం త్వాం నమామ్యహం. ఈ శ్లోకాలు చెప్తూ ప్రదక్షిణ చేస్తూ తులసమ్మకు నీళ్లు పోసి మనము పసుపు కుంకుమ సమర్పించి అమ్మవారికి దీపారాధన వెలిగించి హారతి ఇచ్చి మనం ఇంకా ఏమైనా అష్టోత్తరం కానీ ఏమైనా చదవాలనుకుంటే చదువుకోవచ్చండి. ఇలా మనము తులసమ్మకు ప్రతిరోజు కూడా పూజ చేసుకుంటాము. కార్తీక మాసంలో అయినా చేస్తాము మనము, లేదంటే శుక్రవారాలు ఇంకా ప్రతిరోజు కూడా చేసుకోవచ్చండి. తులసి ఆరాధన వలన మనకి అఖండ సౌభాగ్యాన్ని అమ్మవారు ప్రసాదిస్తుందన్నమాట. అందుకని మనము Ksheerabdi dwadashi నాడు స్వామివారికి అమ్మవారికి కళ్యాణం చేస్తాం. అంటే తులసీదాత్రి సమేత లక్ష్మీనారాయణులకు కళ్యాణం అనేది చేసుకుంటాము. ఈసారి ఈ సంవత్సరం నాకు వీలు కాలేదు చేసుకోవడానికి, ఇబ్బంది రావడంతో సోమవారం రోజు వీలవుతుంది కాబట్టి ఆ రోజు చేసుకుందాంలే అని అనుకున్నాను. సో ఉదయం ఎలాగూ కార్తీక సోమవారం కావడంతో స్నానం చేసుకుని ఉపవాసం కూడా ఉంటాను కాబట్టి ఈరోజు చేసుకుందామని అనుకున్నాను. ఇంకా 16 సోమవారాల వ్రతంలో 14వ వారం పూజకి నేను ఇవాళ వచ్చానండి. 14వ వారం పూజ అనేది చేసుకుంటున్నాను. ఆ పూజ ఇంకా సాయంత్రం తులసి దాత్రి సమేత లక్ష్మీనారాయణుల కళ్యాణం అనేది కూడా చేసుకుంటున్నాను. ఆ వీడియోని మీకు షేర్ చేస్తున్నానండి. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీలు కాకపోతే ఎట్లా అని చెప్పేసి ఆ రోజు తప్పకుండా చేసుకోవాలి, కార్తీక పౌర్ణమి మిస్ కాకూడదు, సోమవారాలు మిస్ కాకూడదు, అసలు ఒక్కరోజు కూడా మిస్ కాకూడదని చాలామంది నేను విన్నాను. ఇంకా నాకు కొంతమంది చెప్పడం కూడా జరిగింది, ట్యాబ్లెట్స్ అవి వేసుకుంటాము ఇబ్బంది రాకుండా అని చెప్పేసి. అలా మాత్రం ఎవరు కూడా చేయకండి. ఈ కార్తీక మాసంలో నెల రోజులు మంచివే. మనకి ఎప్పుడు వీలైతే మనం ఆరోగ్యంగా ఎప్పుడు ఉంటే అప్పుడే చక్కగా చేసుకోవచ్చండి. ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ రోజే చెయ్యాలి అని కుదిరితే ఆ రోజు చేసుకుంటాం, లేదంటే ఏదో ఒక రోజు మంచి రోజు భగవంతుడిని ఆరాధించడానికి మంచి అనేది చూడకూడదని కూడా అంటూ ఉంటారు. వీలైతే ఆ రోజు చేసుకుందాం, ఈరోజు చెయ్యాలి అని అన్నప్పుడు. కుదరనప్పుడు ఇంకొక రోజు చేసుకోవచ్చు, దాంట్లో ఎలాంటి దోషము లేదు, తప్పు లేదండి. సో నేను కూడా నాకు ఇబ్బంది రావడంతో ఈ రెండో సోమవారం రోజు పూజ అనేది చేసుకున్నాను అనమాట. సో ఆ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. ఉదయం ఇంకా సాయంత్రం పూజ రెండు కూడా చూపిస్తున్నాను. ఉదయం ఏమో పార్థివలింగాన్ని తయారు చేసుకొని ఉదయం మామూలుగా మనం పూజ చేసుకోవాలి కదా, అందుకనేసి ముందుగా హరిద్రా గణపతి పూజ అంటే ఆచమనం చేసి సంకల్పం చెప్పుకొని హరిద్రా గణపతి పూజ చేసి తర్వాత ఉమామహేశ్వరులకి ఇద్దరికి కూడా పూజ చేసుకున్నాను. గణపతి పూజ అయిన తర్వాత విగ్రహాలన్నిటికీ కూడా అభిషేకం చేసుకుంటానండి. మనం కుదిరితే పార్థివలింగంకి కూడా అభిషేకం చేసుకోవచ్చు. నేను ఎప్పుడు కూడా నా దగ్గర ఉండే శివలింగానికి అభిషేకం చేసుకుంటాను కాబట్టి అలా చేసుకున్నాను. ఈ పూజ చేయడానికి ముందే ఉదయమే నేను తులసమ్మ దగ్గర దీపాలు ఇంట్లో అంటే దీపం వెలిగించేసి తులసమ్మ దగ్గర దీపాలు వెలిగించుకున్నాను. తర్వాత కింద ఉసిరి చెట్టు దగ్గర కూడా ప్రతిరోజు కూడా వెలిగించుకుంటూ ఉన్నాను. అలా అక్కడ కూడా వెలిగించి వచ్చి తర్వాత ఇక్కడ పూజ గదిలో మళ్ళీ పూజ అనేది చేసుకున్నానండి. శివలింగాన్ని తయారు చేసుకొని ఇంకా అన్ని ఏర్పాట్లు చేసుకొని పానకం, వడపప్పు అవన్నీ సింపుల్గా ప్రసాదాలు ఉదయం రెడీ చేసుకున్నాను. అవి రెడీ చేసుకొని పూజ అనేది చేసుకున్నాను. ఈ కార్తీక మాసంలో సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకుంటే కూడా మనకి ఎలాంటి కుజదోషాలు అవన్నీ ఉంటే కూడా తొలగిపోతాయండి. వివాహం ఆలస్యం అయ్యే వాళ్ళకు అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆటంకాలు అవన్నీ కూడా, కుజదోషాలు ఎలాంటివి ఉన్నా కానీ తొలగిపోతాయి అన్నమాట. సో అందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోండి. కనీసం ఒక్క శ్లోకం చదువుకుంటే మంచిదండి. ఎందుకంటే ఈ మాసం అంతా కూడా కార్తికేయుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి గురించే ఉంటుంది కాబట్టి. ఇంకా ప్రతిరోజు కూడా నేను శివయ్యకు ఇంకా లక్ష్మీనారాయణలకు కూడా పూజ అనేది చేసుకుంటాను. ఇవాళ సోమవారం కావడంతో ప్రత్యేకంగా స్వామివారికి షోడశోపచార పూజ అనేది చేసుకుంటాను. ఉదయము పూజ అంటే దీపాలు వెలిగించుకున్న తర్వాత ప్రత్యేకంగా ఇప్పుడు మళ్ళీ పూజ చేసుకుంటున్నాను కాబట్టి మళ్ళీ ఆచమనం చేసి సంకల్పం అది చెప్పుకొని హరిద్రా గణపతి పూజ చేసుకొని తర్వాత నేను అభిషేకాలు అవి చేసుకుంటాను. ప్రతిరోజు నేను చేసుకునే విగ్రహాలన్నిటికీ కూడా ఇవాళ అభిషేకం చేసుకొని పంచామృతాలతో చేసుకున్నానండి. చక్కగా ఆవు పాలు, ఆవు పెరుగు అన్నీ ఉన్నాయన్నమాట. చక్కగా పంచామృతాలతో అభిషేకం చేసుకున్నాను. ముందుగా స్వచ్ఛమైన నీరునే గంగాజలంగా భావించి అభిషేకం చేసుకున్నాను. తర్వాత పంచామృత అభిషేకం చేసుకున్న తర్వాత ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా అందరినీ కూడా ప్రతిష్ఠ చేసుకొని ఇవాళ సుబ్రహ్మణ్య స్వామికి పంచోపచార పూజ చేసుకున్నాను. లక్ష్మీనారాయణలు కూడా ఉదయం పంచోపచార పూజ చేసుకొని అమ్మవారికి అష్టోత్తరము, కుంకుమార్చన అవన్నీ చేసుకొని తర్వాత శివయ్యకు పూజ అనేది చేసుకున్నాను. ఉమామహేశ్వర స్వామిని ఆవాహనం చేసుకొని 16 ఉపచారాలతో స్వామివారికి పూజ అనేది చేసుకున్నాను అనమాట. స్వామివారికి శ్వేతాక్షతలతో పూజ అనేది చేసుకున్నానండి. ఇంకా చిన్న కనకాంబరాల మాల, కొన్ని పువ్వులు పూసాయన్నమాట. చక్కగా మాల కట్టి స్వామివారి విగ్రహానికి వేసుకున్నాను. ఇంకా బిల్వదళం కూడా ఇంట్లో చెట్టుదే ఒకటి కోసి స్వామివారికి సమర్పించుకున్నాను అనమాట. ఒక్కటి సమర్పించుకున్నా చాలా చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయండి. ఇంకా ఉదయం ఇలా స్వామివారికి షోడశోపచార పూజ చేసుకొని అష్టోత్తరాలు ఇంకా స్తోత్రాలు, శివయ్యవి సంబంధించిన స్తోత్రాలు, అష్టకాలు అవన్నీ కూడా చక్కగా చదువుకొని తర్వాత లలితా సహస్రనామ పారాయణము ఇంకా ఉమా అష్టోత్తరము ఇవన్నీ కూడా చదువుకొని అమ్మవారికి పసుపు కుంకుమలు అవన్నీ కూడా సమర్పించుకొని ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నాను. ఉదయము చాలా సింపుల్గా పూజ అనేది ఉదయం చేసుకున్నానండి. ఇంకా సాయంత్రం వరకు ఉపవాసం ఉంటాను. పాలు కొంచెం, పాలలో కొంచెం ఓట్స్ వేసి స్వామివారికి నైవేద్యం పెట్టి స్వీకరించాను అనమాట. పూర్తిగా అంటే కొంచెం ఒక 2 స్పూన్లు ఓట్స్ వేసుకొని తింటాను. ఇంకొక 2 అరటిపళ్ళు ఇవే అనమాట. ఎందుకంటే ఆరోగ్యాన్ని పాడు చేసుకుంది ఏది కూడా దేవుడు స్వీకరించడు. అందుకని మన ఆరోగ్యాన్ని మనం చూసుకొని మనము పూజలు ఏవైనా కానీ చేసుకోవచ్చండి. అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. భగవంతుడికి మనం ఎలా చేసుకుంటాము, ఎలా చేసుకోగలము అనేది కూడా చెప్పుకొని మనం పూజ చేసుకోవచ్చండి. నేనైతే అలానే చేసుకుంటాను. ఇంకా తర్వాత సాయంత్రం పూజకు ఏర్పాటు చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ తులసి కళ్యాణం నేను చెప్పాను కదా, నాకు ఏకాదశి ద్వాదశి కుదరలేదు చేసుకోవడానికి, Ksheerabdi dwadashi తులసి కళ్యాణం పూజ. అందుకని ఇవాళ సోమవారం ఎలాగూ ఉపవాసం ఉండి పూజ చేసుకుంటాను కాబట్టి సాయంత్రము తులసి కళ్యాణం కూడా చేసుకుందామని అనుకున్నాను. ఇంకా అనుకోకుండా మా ఇంటి దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అన్నప్రసాదం ఉందని తెలిసింది. అంటే లాస్ట్ టైం కూడా తెలిసింది కానీ వెళ్ళడానికి వీలు కాలేదు. సో ఈరోజు వెళ్దామని అనుకున్నాము. ఇంకా అక్కడికి కూడా వెళ్ళాలి, ఇంకా అక్కడ ఒత్తులు వెలిగించుకోవాలి, ఇవన్నీ ఇంట్లో పూజ చేసుకోవాలి, అవన్నీ ఉంటుంది కదా. కొంచెం హడావుడి ఉండటంతో పూర్తి వీడియో అయితే అంత పూజ వీడియో పూర్తిగా తీయలేకపోయాను అనమాట. ఇంకా ఉదయం ఇలా పూజ చేసుకున్న తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకొని తర్వాత సాయంత్రం పూజ కోసం తులసి కళ్యాణం కోసం ఏర్పాటు చేసుకున్నాను. మామూలుగా మనము గోమయంతో అలికి ముగ్గులు పెట్టుకుంటాం కదా, అసలు నాకు వెళ్ళి తెచ్చుకోవడానికి వీలు కాలేదు వర్షం పడడంతో. సో ఇంట్లో ఆవు పిడకలు ఉంటాయి కదండి, వాటిని కొన్ని తీసుకొని కొంచెం తీసుకొని నీళ్ళల్లో కాసేపు నానబెడితే కొంచెం మనకి అక్కడ అలుక్కోవడానికి కొంచెం ఏర్పాటు అవుతుంది. సో చక్కగా అక్కడ కొంచెం అలికి జాజుతో కూడా అలికేసి తర్వాత ముగ్గు పెట్టుకున్నాను. ఇవాళ మధ్యాహ్నం నేను కూర్చొని ఫోన్లో చూస్తుంటే ఇన్స్టాగ్రామ్లో ఒక చక్కటి ముగ్గు, స్వామివారు శేషపాన్పు పైన పడుకొని ఉన్నట్టుగా లక్ష్మీదేవితో పాటు ఉన్నట్టుగా ఒక ముగ్గు కనిపించింది, చిక్కు ముగ్గు. అసలు ఎప్పుడు కూడా చిక్కు ముగ్గులు వేసి చాలా రోజులు అవుతుంది. చిన్నప్పుడు వేసేదాన్ని. ఇంకా అపార్ట్మెంట్స్లో ఉంటున్నాం కదా, అసలు పెద్ద పెద్ద ముగ్గులు అసలు వేయడానికి రావు, ఏదో చిన్న చిన్న ముగ్గులు వేసేసుకుంటూ ఉంటాను. అలా ఇవాళ చూడంగానే నాకు ఎందుకో వేయాలని అనిపించింది. సరే అది వేసేసాను అనమాట. ముగ్గు వేయటం అయితే వీడియో తీయలేదండి, చాలా బాగా అనిపించింది. మీరు కూడా చూడండి, కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని ట్రై చేయండి. నేను కూడా ఫస్ట్ ఒక 2-3 సార్లు కింద తప్పు చేశాను, తర్వాత మొత్తానికి ఎలాగోలాగా భగవంతుడి దయతో స్వామివారి ముగ్గు చక్కగా వేసుకున్నాను అనమాట. ఇలా శేషపాన్పు పైన అసలు నాకు పూర్తిగా చక్కగా దగ్గర నుండి కూడా వీడియో తీయాలనిపించింది. కాకపోతే చాలా తొందరగా పూజ చేసుకోవాలి, ఇంకా గుడికి కూడా వెళ్ళాలి కాబట్టి గబగబా తీశాను అనమాట. ముగ్గంతా వేసిన తర్వాత తీశాను. ఇలా స్వామివారు చూడండి ఎంత చక్కగా కూర్చొని ఉన్నట్టుగా ఉందో. ఇంకా అక్కడ మనం పద్మం ముగ్గు, గోపాదాలు, గద, శంకు చక్రాలు, ఓంకారం, స్వస్తిక్కు ఇవన్నీ కూడా గుర్తులు వేసుకోవాలని అంటారు కదండి. అందుకని అవన్నీ కూడా చక్కగా అక్కడ వేసుకొని అక్కడ పీఠం ఏర్పాటు చేసి తులసమ్మ ఇక్కడ బాల్కనీలో ఉంటుంది, ప్రతిరోజు ఇక్కడ పూజ చేసుకుంటాను. ప్రదక్షిణలు చేయడానికి వీలు కాదు కాబట్టి ఇవాళ చక్కగా అంటే డైనింగ్ ఏరియాలో అక్కడ పెట్టుకొని ఇలా ఏర్పాటు చేసుకున్నాను. ముగ్గు అంతా కూడా వేసి తర్వాత చక్కగా అంతా పూజకు కావాల్సిన ఏర్పాట్లు అంతా చేసుకొని ఇల్లు వాకిలు బయట కూడా చక్కగా ముగ్గు వేసుకున్నాను. ముగ్గు వేయటం తీయటం అదే ముగ్గు వేసింది తీయాలనుకుంటే కుదరలేదు. ఇంకా చక్కగా ప్రసాదాలు రెడీ చేసుకున్నాను. గోధుమ రవ్వ ప్రసాదము, ఇంకా తులసమ్మకు ఇవాళ ద్వాదశి రోజు సమర్పించాలి. ఉసిరికాయలు ఇంకా బెల్లంతో కొంచెం పాకం పట్టి కొంచెం తీపిలాగా చేశానన్నమాట. ఇంకా పానకం, వడపప్పు, పాలు, కొబ్బరికాయ ఇవి నైవేద్యం పెట్టుకున్నాను, ఎందుకంటే గుడికి వెళ్తున్నాను కాబట్టి. ఇంకా ప్రసాదాలు రెడీ చేసుకుని ముందుగా శివయ్యకు మళ్ళీ పూజ చేసుకున్నాను. షోడశోపచార పూజ చేసుకుని దీపాలు తులసమ్మ దగ్గర ఆకాశ దీపము, ఇంకా బయట గుమ్మం దగ్గర దీపాలు పెట్టుకుంటాం కదా, అవన్నీ కూడా వెలిగించుకున్నాను. చక్కగా చంద్రుడిని చూశాను అనమాట, ఎంత బాగా అనిపించిందో వెన్నెలలో. ఇంకా తర్వాత ఇలా తులసి మాల ఒకటి, ఇంకా గన్నేరు పూలు, తులసి దళాలు, శంకు పుష్పంతో ఒక మాల, రెండు మాలలు. అమ్మవారికి ఏమో తులసి మాల వేసి, అయ్యవారికి ఏమో శంకు పుష్పంతో ఉన్న మాల వేసుకున్నాను. ఇలా వస్త్రాలు అవన్నీ అంతే ఒక ముత్యాల పగడాలు అలా మాలని అమ్మవారికి అలంకరించాను. ఇంకా గాజులు అవన్నీ కూడా వేశాను, కానీ అసలు పూర్తిగా వీడియో అయితే తీయడానికి కుదరలేదండి. పూజ విఘ్నాలు లేకుండా ఉండాలి కాబట్టి ముందుగా హరిద్రా గణపతి పూజ చేసుకొని తర్వాత అభిషేకాలు చేసుకున్నాను. నీళ్లతో అంటే గంగాజలంతో, తర్వాత ఆవు పాలతో, తర్వాత తులసి తీర్థం అంటే తీర్థం పొడి నేను రెడీ చేసుకున్నాను కదా, ఆ పొడితో కూడా అభిషేకం చేసుకొని శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని చిన్న పీట వేసుకుని పీట పైన ప్రతిష్ఠ చేసుకున్నాను. స్వామివారిని దామోదరుడు అంటారు కదండి, అందుకని తులసి దళాల మాల అనేది నడుము చుట్టూ కట్టానమాట. ఉదయము అప్పుడప్పుడు మాల కొంచెం ఎండిపోయినట్టు అనిపిస్తే అప్పుడు మార్చేస్తూ ఉంటాను. యశోదాదేవి స్వామివారి అల్లరికి తట్టుకోలేక స్వామివారి నడుముకి రోల్ కేసి కట్టేస్తుంది కదండి, అలా అనమాట. ఈ నెలంతా కూడా స్వామివారిని అలా పూజిస్తాము. తులసమ్మ దగ్గర ఉండే విగ్రహాన్ని కూడా అలా నడుముకి ఒక తులసి దళంతో మాల అనేది కట్టి పెట్టాను. ఇంకా ఇక్కడ అభిషేకం చేసుకున్నప్పుడల్లా మార్చాలనిపిస్తే మార్చేస్తూ ఉంటానన్నమాట. ఇలా అభిషేకాలు చేసుకొని స్వామివారిని ప్రతిష్ఠ చేసుకొని అమ్మవారికి అయ్యవారికి షోడశోపచార పూజ అనేది మనకి పుస్తకంలో ఉంటుందండి. తులసీదాత్రి సమేత శ్రీ లక్ష్మీ నారాయణాయ నమో నమః ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి అనుకుంటూ ఇంకా అదంగ పూజ, ఇంకా అష్టోత్తరం, తులసి అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం, విష్ణు అష్టోత్తరం ఇవన్నీ చదువుకొని ధూపదీప నైవేద్యాలు సమర్పించి మనము నైవేద్యాలు సమర్పించిన తర్వాత హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవి చెప్పుకోవచ్చు. లేదంటే మనకి విష్ణు సహస్రనామం కుదిరితే చదువుకోవచ్చు టైం ఉంటే. నేనైతే సింపుల్గా పూజ చేసేసుకొని పసుపు కొమ్ముని మంగళసూత్రంలాగా రెడీ చేసుకొని 9 పోగుల దారంకి పసుపు రాసి అక్కడ పసుపు కొమ్ముని కట్టి పెట్టుకొని పంచోపచార పూజ అనేది చేశాను. పాలతో కొంచెం అభిషేకం చేసి పసుపు కుంకుమ అక్షింతలు పుష్పాలు సమర్పించి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని అమ్మవారికి పూజ చేసుకొని గౌరీదేవిని స్మరించుకొని తర్వాత కుంకుమార్చన చేసుకున్నాను లక్ష్మీ అష్టోత్తరం, తులసి అష్టోత్తరంతో. ఇంకా గౌరీదేవిని అంటే రోలు కూడా తెచ్చి చిన్నది ఉంది పెట్టుకుందాం అనుకున్నా మర్చిపోయాను. ఇంకా అష్టోత్తరాలు అవన్నీ చదువుకున్న తర్వాత సూత్రం కడుతున్నట్టుగా స్వామివారికి తాకించి తులసమ్మకు కట్టాను అనమాట. తర్వాత మాలలు కూడా తులసి మాల, ఇంకా ఈ గన్నేరు పూల మాల అనేది కూడా మార్చాను, ఒకళ్ళకొకళ్ళకి మార్చి తర్వాత ధూపము దీపం అన్నప్పుడు ఈ దీపాలు ఉసిరి దీపాలు 12 వెలిగించుకొని తర్వాత హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ చెప్పుకున్నాను. చుట్టూ కూడా 8 దీపాలు ఉంచానండి. 8 దీపాలు ఉంచాలని విన్నాను నేను, అందుకని ఉంచాను. తర్వాత 365 ఒత్తులు కూడా ఒకటి వెలిగించుకున్నామన్నమాట. ఇలా పూజ అనేది చేసుకున్నాను.
చేసుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవి చెప్పుకున్నానండి. ఇలా గబగబగబా పూజ అనేది చేసుకున్నాను. ఇంకా కథ చదువుకొని అక్షింతలు వేసుకొని మా వారి దగ్గర ఆశీర్వచనం తీసుకున్నాను. ఇంకా ఇలా ఈరోజు ప్రదక్షిణ కూడా చేసుకున్నాను. తులసీదాత్రి కళ్యాణం చేసుకొని కార్తీక మాసంలో రెండో సోమవారం, 14వ వారం, 16వ సోమవారం పూజ అనేది కూడా చేసుకొని ఇంట్లో దీపాలు అవి వెలిగించుకొని తర్వాత దేవాలయానికి వెళ్ళి అక్కడ కూడా దీపాలు వెలిగించి అక్కడ స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి వచ్చామండి. ఇలా వనభోజనం కూడా చేసినట్టుగా ఉంటుంది అని అనిపించి వెళ్ళామన్నమాట. ఎక్కడికి వెళ్ళడానికి వీలవుతుందో లేదో తెలియదు, వాతావరణం కూడా బయట బాగాలేదు, ఇంకా కుదురుతుందో లేదో అనేసి వనభోజనం చేసినట్టుగా ఇంకా స్వామివారి ప్రసాదం కదా అని స్వీకరించి వద్దామని దేవాలయానికి వెళ్ళి అక్కడ కూడా ఒత్తులు వెలిగించుకొని ప్రసాదం స్వీకరించి వచ్చామన్నమాట. ఇదండి తులసి కళ్యాణం, ఇంకా 16 సోమవారాల వ్రత పూజ. నచ్చితే లైక్ చేయండి.